మన ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు నామమున రెడీమర్స్ వేర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ వీక్షిస్తున్న మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను అండి. అంత బాగున్నారా? మరొకసారి ఉదయకాలం దేవుని వాక్యం మీతో కూడా పంచుకోవడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాను. ఒక వాక్య భాగం నుంచి నేర్చుకుందాం చూడండి. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనం గమనించినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించని చెప్పి చక్కని మాట ఇస్తున్నట్టు మనం చూస్తున్నాం. యెహోవా యందు భయభక్తులు కలుగుట అనగా దేని వాక్యం నెరవేరుస్తూ దేనికి పరిచర్య చేయుట ఉండుటే అని చెప్పి గుర్తించేవారుగా ఉంటుండాలి. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం గమనించినప్పుడు, మీరు చీకట్లో నుండి తన ఆశ్చర్యం వెలుగులోకి నడిపించిన వాడి గుణాతిశయములు ప్రచురము చేయ నిమిత్తము రాజులైన యాజక సమూహమును దేవుని సొత్తైన ప్రజలని చెప్పి దేని వాక్యం చెప్తుంట మనం చూస్తున్నాం. సో రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా తన దేని పరిచర్యలో వాడబడుతూ ఉండాలి. ఒక యాజక సమూహంలో సభ్యుడిగా అతను ఉంటూ క్రీస్తు గురించి పరిచయం చేసేవారు ఉన్నప్పుడు నిశ్చయంగా దేని ఆశ పొందుకుంటామని చెప్పి దేని వాక్యం చెప్తుంట మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవదూతలు దేనికి పరిచయం చేయవారు, వారు పరలోక రాజ్యంలో ఉన్నారు కనుక మనం కూడా ఈ లోకయాత్ర ముగింతర పరలోక రాజ్యం చేరుకోవాలంటే దేవదూతల వల్లే మనం కూడా దేవునికి పరిచయం చేసే అనుభవాలు కలిగి ఉండాలని చెప్పి దేని వాక్యం చెప్తుంట మనం చూస్తున్నాం. కాబట్టి రాజు రెండో గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై వచనం గమనించినప్పుడు ఎలీషా గుడారం చుట్టూ కూడా దేవదూతల సైన్యము కాపుదల ఉన్నట్లు మనం చూస్తున్నాం. సో దేని వాక్య ప్రకారం మన చుట్టూ కూడా దేవదూతలు కాపుదల ఉండాలంటే దేవదూతలు భూమి మీద వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ విధంగా పరిచయం చేశారో ఆ క్రీస్తు ప్రేమతో మనం కూడా దేవుని పరిచయం చేసేవారిగా నిత్యం ఉన్నప్పుడు మనం కూడా దేవదూతలు చేరుకున్నటువంటి పరలోకాన్ని చేరుకుని నరకాన్ని తప్పించుకుంటామని చెప్పి దేని వాక్యం చెప్తుంటే మనం చూస్తున్నాం. ఈ వాక్యం అర్థం అవడానికి బైబిల్ గ్రంథంలో దేవదూతలు యేసయ్యగా చేసిన పరిచర్య గురించి కొన్ని విషయాలు తెలుసుకుని అట్టి పరిచర్య అనుభవాలు కూడా మనము కలిగి ఉండాలని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతుండగా నేర్చుకుందాం. మొట్టమొదట చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచనాలు గమనించినప్పుడు, ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మా సంతోషకరమైన సువర్తమానము మీ కొరకు భూమి మీద రక్షకుడు పుట్టి ఉన్నాడు అని ప్రభువుని యేసుక్రీస్తు అని చెప్పి అక్కడ శుభవార్తను అందించిన దేవదూతలు మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి ఆ రక్షకుడు ఏం చేస్తాడంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి గమనించినప్పుడు ఆయన తన ప్రజలను వారి పాపల నుండి రక్షించును గనక ఆయన యేసుని పేరు పెట్టుదు అని చెప్పి చక్కని మాట చెప్తుంటే మనం చూస్తున్నాం. కాబట్టి రక్షకుడి గురించి, యేసయ్య గురించి శుభవార్త అందించిన దేవదూత మనం చూస్తున్నాం గనక భూమి మీద రక్షకుడును నమ్మిన మనము కూడా ఇతరులకు ఆ రక్షకుడు యేసు గురించి సువార్త ప్రకటించే అనుభవాలు కూడా, సువార్త అందించే అనుభవం కూడా మన జీవితంలో కలిగి ఉండాలని చెప్పి గుర్తించేవారుగా ఉంటుండాలి. రెండవదిగా చూసినట్లయితే లూకా సువార్త ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి పదహారు వరకు గమనించినప్పుడు అక్కడ ప్రభు మార్గం చేయు ఆ యొక్క దేవదూతను మనం అక్కడ చూస్తున్నాం. జెకర్యా జీవితంలో కూడా చూసినప్పుడు వృద్ధాప్యంలో జెకర్యా ఎలిజబెత్తును ప్రేమించి దేవుడు యొక్క చక్కని కుమారుడు బాప్తిస్మ యోహాను అక్కడ అనుగ్రహించినట్టు మనం చూస్తున్నాం. అయితే బాప్తిస్మ యోహాను చెప్పమన్న మాట ఏమిటంటే ఇతడు అనేకులు దేవుని తట్టు తిప్పుతాడని చెప్పి చక్కని సాక్ష్యం చెప్పినట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకే దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనం కూడా గమనించినప్పుడు బుద్ధిమంతులైతే ఆకాశమండలం జ్యోతిని పోలి ప్రకాశిస్తారు, నీతి మార్గం అనుసరించి నడుచుకోవచ్చు ఎవరు అనేకులు ఆయన తట్టు త్రిప్పుదురు, వారు ఆకాశంలో నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారని చెప్పి దేని వాక్యం చెప్తున్నట్లు మనం గమనిస్తున్నాం. కాబట్టి మనం కూడా బాప్తిస్మ యోహాను వలె ప్రభు మార్గం సరళం చేసే దూతల వలె ఉండాలని చెప్పి ఆ దూత ద్వారా హెచ్చరించబడుతున్నట్టు మనం అక్కడ చూస్తున్నాం. ఇక మూడోదిగా చూస్తున్నట్లయితే మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదమూడో వచనం గమనించినప్పుడు ప్రభువుకు పరిచయం చేసిన దేవదూత మనం చూస్తున్నాం. అపవాది చేత శోధించబడి ఆయన నలభై దినంలో ఉపవాస ప్రార్థన చేసి దిగి వచ్చిన తర్వాత అపవాది చేత శోధించబడుతున్నప్పుడు అప్పుడు ఆయన ఆకలిగా ఉన్నప్పుడు అపవాదులు శరీరాశ, నేత్రాశ, జీవడంబాల చేత ఆయన శోధించారు. వాటన్ని కూడా దేవుడు జయించినట్టు మనం చూస్తున్నాం. తర్వాత ఆయన బలహీనుడైనప్పుడు దేవదూతలకు వచ్చి యేసయ్యకి పరిచయం చేశారని చెప్పి దేని వాక్యం చెప్తుంటే మనం చూస్తున్నాం. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం చూసినప్పుడు ప్రజలందరూ కూడా దేవునికి మనం ఏం చేయాలి అని పరిచర్యలో సహకరించే వారిగా ఉంటూ ఉండాలి. ఎందుకంటే ఆ సహకారుల పేర్లు జీవంలో లిఖించబడ్డాయనే వారి నిత్యజీవం చేరుకుంటారని చెప్పి దేని వాక్యం చెప్తుంటే మనం చూస్తున్నాం. ఇక నాలుగోది మరొక దూత కనిపించింది ఎక్కడే అంటే ఆ యొక్క ఇదిగో ప్రభు దూత వచ్చి పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండి ఉన్నదని చెప్పి అప్పుడు గొప్ప భూకంపం వచ్చిందని చెప్పి దీని వాక్యం చెప్తున్నట్టుగా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము రెండో వచనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారిని ఆ యొక్క సమాధిలో బంధించి ఉంచినప్పుడు ఇదిగో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతారు, వారు ఆయన సిలువ వేస్తారు, అయితే ఆయన మరణానికి గెలిచి మూడో తిరిగి లేస్తారని చెప్పి లేఖనాలు చెప్తుండగా అంటే లేఖ నెరవేర్చబడకున్నట్లు ఆ సమాధిని అక్కడ బంధించబడినట్లుగాను మనం చూస్తున్నాం. అయితే దేవదూత వచ్చి సమాధి మీద రాయి పక్క తొలగించినట్లుగాను దేని వాక్యం మనకు అక్కడ అర్థమవుతుంది. సో నాకు విరోధంగా రూపించబడిన ఈ ఆయుధం కూడా వర్ధిల్లదని చెప్పి దీని వాక్యం మనకు తెలుస్తుంది. కనుక మనము కూడా దేవుని విశ్వాసంలో ఎదుగుతున్న మనము యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయం పదిహేడు గుర్తించి మనం దేవుని విధంగా ఎటువంటి పనులు చేయకూడదు, చేసేవారి మారుమనసు పొందు కోసం కోసం మనం ప్రార్థన చేసే అనుభవాలు మన జీవితంలో కలిగి ఉండాలి. అందుకే హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను వచనం కూడా గమనించినప్పుడు ఇదిగో ఆ పరలోక భాగ్యం నేను పొందుకోకున్నట్లు చేదైన వేరు ఏదైనా ఉండి నేను దేనిలో తొలగిపోకున్నట్లు ఆయనలో తప్పుకోకున్నట్లు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి హెచ్చరిస్తున్నట్టు మనం చూస్తున్నాం. సో దేవునికి మనకి ఏదైనా చేదైన వేరు మనలో ప్రవేశించిందేమో, ఒకనాడు ఆత్మీయత ఎదుగుతున్న వారమే, సన్నిధికి వస్తున్న వారమే, కానీ చేదైన వేరు ఒక అవిశ్వాస మాట, అవిశ్వాస సాక్ష్యమిని మన జీవితాలు పాడు చేసుకుని గుర్తించి దాన్ని తొలగించుకునే అనుభవాలు మన జీవితంలో కలిగి ఉండాలి. అందుకే ఆ దురాత్మను తొలగించిన దూత మనం కూడా మనలో ఉన్న దురాత్మను తొలగించుకోవాలి.
దేవునికి దీని పరిచర్యకు ఆటంకాల లక్షణాలు కూడా తొలగించినప్పుడు దేవుడు దీన్ని పొందుకుంటాం, దేవదూతల వలె పరలోక రాజ్యం చేరుకుంటాం గుర్తించాలి. ఇక ఐదవ చూసినప్పుడు రెండవ రాకడ గురించి అపోస్తల కార్యములో ఒకటో అధ్యాయము పది పదకొండు వచనం గమనించినప్పుడు, గలిలయ మనుషులారా ఆకాశంలో వింత జరిగినట్టు చూస్తారేంటి? యేసు ఏ విధంగా అయితే పరలోక రాజ్యం ఆరోహణ వెళ్ళాడో రెండవ రాకడ వస్తాడని చెప్పి దేవదూత చెప్పినట్టు మనం చూస్తాం. మనం కూడా దేవదూత రెండవ రాకడ గురించి ఇతరులకు ప్రకటించి మనం సిద్ధపరచబడాలి, అనేక సిద్ధపరిచే అనుభవాలు కూడా కలిగి ఉండాలని చెప్పి ఈ వాక్యం చెప్తుంటే మనం చూస్తున్నాం. ఆఖరి చూసినట్టయితే మత్తయి సువార్త పదమూడు అధ్యాయం నలభై ఒకటి గమనించినప్పుడు గొర్రెలను మేకలను వేరుపరిచినట్లు నీతిమంతులను అనీతిమంతులు కూడా దేవుడు అక్కడ గొర్రె ఆ యొక్క దేవదూత వేరుపరుస్తాడని చెప్పి దేని వాక్యం చెప్తుంటాం మనం అక్కడ చూస్తున్నాం. అందుకే ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం చూసినప్పుడు, ఇదిగో జీవమును మరణమును ఆశీర్వాదం శాపం మీ ముందు ఉంచున్నాను, మీకు మేలు కలిగినట్టు జీవాన్ని కోరుకోండి, మేలు కలిగినట్లు జీవాధిపతిని కోరుకోండి, మేలు కలిగినట్టు జీవాలలో కొనసాగమని చెప్పి దేని వాక్యం చెప్తుంటే మనం చూస్తాం. సో వేరుపరిచే దేవదూతలట జీవమానంలో కొనసాగిన వారిని నిత్య జీవం చేరుకుంటూ చేస్తారు గుర్తించి మనం కూడా ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే వెనుకున్న వాటిని వచ్చి ముందుగా వేగిరపడుచు విశ్వాసం కట్టి దాన్ని కొనసాగించేటువంటి యేసువైపే చూస్తూ జీవమార్గం మనం కొనసాగేవారుగా ఉంటుండాలి. అందుకే ఉదయకాలం దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆ దూతలు కావలి ఉండి వారిని రక్షించిన వాగ్దానం మనం కూడా స్వతంత్రించుకోవాలంటే మనం కూడా దేవదూతల వలె యేసయ్య గురించి.